ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరువచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. సంఖ్యాకాండం రెండవ అధ్యాయాన్ని ధ్యానం చేద్దాం. సంఖ్యాకాండము రెండవ అధ్యాయం. మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలులందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములను పట్టుకొని తమ తమ ధ్వజము నొద్ద దిగవలెను. వారు ప్రత్యక్షపు గుడారమునకెదురుగా దాని చుట్టూ దిగవలెను. ప్రియులారా, మొదటి అధ్యాయాన్ని గమనించాం, ఇశ్రాయేలీయులు లెక్కించబడుట. రెండవ అధ్యాయములో ఇశ్రాయేలీయులు క్రమపరచబడుట లేదా క్రమపరచబడిన ఇశ్రాయేలీయుల గుడారములు, క్రమపరచబడిన ఇశ్రాయేలీయుల గుడారములు, ఇశ్రాయేలీయుల గుడారముల క్రమము అనగా ప్రత్యక్షపు గుడారం మధ్య ఉండగా తూర్పున ఎవరుండాలి, పడమర ఎవరుండాలి, ఉత్తరాన ఎవరుండాలి, దక్షిణాన ఎవరుండాలి, ఆయా గోత్రములను దేవుడు నియమించాడు. వాటి వెనుక ఆయన ఉద్దేశములు గంభీరమైనవి. ఆయన నియమించిన క్రమము చొప్పున వారు అలాగే ఉండవలెను అనేది దేవుని యొక్క ఆలోచన. ప్రియులారా, మంచిది. మనము ఈ భాగాన్ని కొన్ని భాగాలుగా విభజన చేద్దాం. మొదటి రెండు వచనాలు మొదటి రెండు వచనాలు క్రమపరచు దేవుడు, క్రమపరచు దేవుడు, ఆజ్ఞాపించు దేవుడు. మూడు నుండి తొమ్మిది వచనాలు తూర్పు దిక్కున దిగవలసిన వారు, ఉండవలసిన వారు. పది నుండి పదిహే పదహారు దక్షిణ దిక్కున ఉండవలసిన వారు, దక్షిణ దిక్కున ఉండవలసిన వారు. వచనం పదిహేడు మధ్యలో గుడారము యొద్ద ఉండవలసిన వారు. పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు పడమటి వైపున ఉండవలసిన వారు, పడమటి వైపున ఉండవలసిన వారు. ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు ఉత్తరమున ఉండవలసిన వారు, ఉత్తరము వైపున ఉండవలసిన వారు. ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు వచనాలు ఇశ్రాయేలీయుల విధేయత. పిల్లలు, ఏ ఏ దిక్కులలో ఎవరెవరు ఉండాలో ప్రభువు తేటగా ఆయన చెప్పాడు. చూడండి, మనం ఇప్పుడే చదువుకున్నాం రెండవ వచనములో, ఇశ్రాయేలీయులందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములను, గుడారముల యొక్క వారి యొక్క భాగమును పట్టుకొని, కదా వారి యొక్క సాంకేతాన్ని వారు పట్టుకొని, వారి యొక్క గుర్తును పట్టుకొని తమ తమ ధ్వజమునొద్ద దిగ తమ జెండా దగ్గర వారు దిగాలి అని దేవుడు చెప్పాడు. ప్రతి గోత్రముకు సంబంధించిన జెండా, అది ఏ జెండా అనేది మనకి రెండవ అధ్యాయములో అది చెప్పబడలేదు. కానీ చాలామంది వ్యాఖ్యానకర్తలు, పండితులు వాటిని ఆ సూచాయిగా వారి యొక్క పేర్లకున్న అర్థమును బట్టి, ఆనాడు యాకోబు ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయములో వారిని గూర్చిన ప్రవచించిన ప్రవచనములను బట్టి వాటిని వారు తెలియజేశారు. అంటే దేవుని ప్రజలు దేవుని పైన ఆధారపడాలి, ఆయన అనుగ్రహించినటువంటి గుర్తులను వారు పట్టుకోవాలి, ఆ గుర్తుల ప్రకారము వారు నివసించాలి, ఆ గుర్తులను వారు వెంబడించాలి. అంటే ఆయన చిత్తము చొప్పున వారు జరిగించాలి అనే మాటను మనం గమనిస్తున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూలోకానికి రాగా హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఐదు నుండి ఏడు వచనాలు మనం చదివినప్పుడు ప్రభు ఇలా అన్నాడు, ఇదిగో నేను గ్రంథపు చుట్టలో వ్రాయబడిన ప్రకారం, నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం ఇదిగో నేను వచ్చి ఉన్నాను. కీర్తన నలభైవ కీర్తన ఏడవ వచనములో కూడా మనం చూడగలం. ప్రియులారా, ఈ వారు దిగవలసినటువంటి ఈ ప్రాంతం, దాని చుట్టూ ప్రత్యక్షపు గుడారము చుట్టూ దిగవలెను. అంటే ప్రత్యక్షపు గుడారము వారి మధ్యన ఉండాలి. ఆ ప్రత్యక్షపు గుడారము చుట్టూ వీరు ఉండాలి కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనలు ఏమన్నాడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడియుందురో వారి మధ్యన వారి మధ్యన నేనుందును అన్నాడు ఆయన. ఆయన మధ్యన ఉన్నవాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై వచనంలో మనం చూడగలం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఏడు సువర్ణ దీప స్తంభముల మధ్య, ఆయన మధ్యలో ఉండగా మనం ఆయన చుట్టూ ఉండాలి కదా. బల్ల చుట్టూ ఒలివ మొక్కలు ఉన్నట్లుగా మన ప్రభువు చుట్టూ మనము ఆయన చుట్టూ ఉండాలి. ఆయన మనకు కేంద్రముగా ఉండాలి. మంచిది ప్రియులారా, మూడు నుండి తొమ్మిది వచనాలు తూర్పు దిక్కున ఉండవలసిన వారు లేదా దిగవలసిన వారు. మూడు నుండి తొమ్మిది వచనాల్లో తూర్పు దిక్కున దిగవలసిన వారు. మూడవ వచనం, సూర్యుడు ఉదయించు తూర్పు దిక్కున యూదా పాల్యపు ధ్వజము గలవారు అన్నాడు. యూదా పాల్యపు ధ్వజము గలవారు. ఐదవ వచనములో అతని సమీపమున ఇశ్శాఖారు గోత్రికులు, ఇశ్శాఖారు గోత్రికులు. ఏడవ వచనములో అతని సమీపమున జెబులూను గోత్రికులు ఉండవలెను. సో వీరందరినీ కలిపి యూదా పాల్యము అన్నారు. అంటే ఈ మూడు గోత్రాల వారిని అనగా యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, ఈ మూడు గోత్రాలను కలిపి వీరిని యూదా పాల్యము. ఎందుకు దేవుడు ఈ మూడు గోత్రాలను ఒక గుంపుగా యూదా పాల్యముగా ఆయన లెక్కించాడంటే వీరు లేయాకు జన్మించినటువంటి సంతానముగా మనము చూడగలం. లేయాకు జన్మించినటువంటి సంతానం యూదా గోత్రము నాలుగవ గోత్రము, లేయా వంశములో నాలుగవ గోత్రం. ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదులో చూడగలం. ఇశ్శాఖారు ఆయన తొమ్మిదవ గోత్రం, లేయా వంశమునకు చెందినవాడే ఇతడు కూడా. ఆదికాండం ముప్పైవ అధ్యాయం ఇరవై వచనం. ఇశ్శాఖారు గోత్రము, ఇశ్శాఖారు గోత్రము కదా. జెబూలూను గోత్రము పదవ గోత్రం, ఇతడు కూడా లేయా వంశమునకు చెందినవాడే. ఆదికాండం ముప్పైవ అధ్యాయం ఇరవై వచనం. ప్రియులారా కదా, యూదా అనగానే సింహమునకు గుర్తుగా ఉన్నాడు. యూదా నీవు కొదమ సింహము అన్నాడు. నీవు కొదమ సింహము, ఆదికాండం నలభై తొమ్మిదిలో. ఇశ్శాఖారు, ఇశ్శాఖారు అనగానే అతడు ఒక బానిస వంటి వాడు, వీపును వంచి నడుమును వంచి భారముగా పనిచేయువాడు. జెబూలూను అనగానే ఓడలకు రేవుగా ఉన్నవాడు. వీరి యొక్క సంఖ్యను అక్కడ చెప్పబడి ఉన్నది. వారెందరూ పిల్లల వారి ఆ మూడు గోత్రముల వారి యొక్క సంఖ్య మొత్తం మనము ఆలోచన చేస్తే దాదాపుగా ఒక లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల మందిని మనం చూడగలం కదా. ఇది సింహపు గుర్తుగా, సింహపు ధ్వజముగా ఉన్నటువంటి ఈ మూడు గోత్రముల వారిని మనం చూడగలం. ఆ తర్వాత చూడండి, పది నుండి పదహారవ వచనం వరకు. పదవ వచనం, రూబేను పాల్యపు ధ్వజము వారు వారి సేనల చొప్పున దక్షిణ దిక్కున ఉండవలెను. తూర్పు దిక్కున యూదా పాల్యపు ధ్వజము అన్నాడు, దక్షిణపు దిక్కున రూబేను పాల్యపు ధ్వజము అన్నాడు. మరి రూబేనుతో పాటు దేవుడు ఇంకా ఎవరిని కలిపాడు? పన్నెండవ వచనం, అతని సమీపమున సిమ్యోను గోత్రికులు దిగవలెను.
సిమియోను గోత్రికులు దిగవలెను. తర్వాత అతని సమీపమున పద్నాలుగు, అతని సమీపమున గాదు గోత్రము ఉండవలెను కదా. ఈ మూడు గోత్రాలను దేవుడు మరి యొక్క ఒక తెగగా లేదా గుంపుగా ఆయన వారిని ఉంచాడు. వీరిని రూబేను పాల్యము అన్నారు. వీరెవరు? లేయాకును జిల్ఫాకును పుట్టినటువంటి సంతానమును దేవుడు దక్షిణ భాగములో, ఆ గుడారమునకు దక్షిణ దిక్కులో ఆయన ఉంచినట్లుగా చూడగలం. ద రూబేను, రూబేను అనగానే అతడు ఒక బలహీనమైన మానవునికి సూచనగా ఉన్నాడు కదా. సంతానం, ఆ యొక్క సంతానము కలుగుట కొరకై పుత్రదాత వృక్షమును తెచ్చి ఇచ్చినవాడు ఒక బలహీనమైన మానవుడు, అతని బలహీనత. సిమియోను గోత్రం అనగానే అతడు ఒక కోట వలె ఉన్నవాడు కదా. అతడు ఒక ఆ బలమైనటువంటి ఖడ్గధారుడుగా ఉన్నవాడు. గాదు, గాదు అనగానే అతడు దండయాత్రను చేసేవాడు, మడిమె మీద కొట్టువాడు కదా, శత్రువులను తరిమేవాడు కదా. వీరు లేయాకు దాసికి పుట్టినటువంటి సంతానముగా మనం చూడగలం. సరే, వీరి ముగ్గురు, ఈ మూడు గోత్రాలు, ఈ దీన్ని రూబేను నాయకత్వంలో ఉన్నటువంటి సైన్యం, రూబేను నాయకత్వంలో ఉన్న సైన్యం. వీరి సంఖ్య ఎంత? ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై మందిగా వీరు లెక్కించబడ్డారు. తర్వాత చూడండి, ఆ పద్దెనిమిది నుండి ఇరవై నాలుగవ వచనం వరకు, పద్దెనిమిది నుండి ఇరవై నాలుగవ వచనం వరకు మనం చదివితే, వీరిని ఈ పడమటి దిక్కున ఉండవలసిన వారు. వీరెవరు? పడమటి దిక్కున ఎఫ్రాయిము సేనల చొప్పున వారి పాల్యపు ధ్వజము పడమటి దిక్కున ఉండవలెను, పడమటి దిక్కున ఉండవలెను ఎఫ్రాయిము. సరే, ఇతని ఇతని సమీపాన ఎవరున్నారు? వచనం ఇరవై, అతని సమీపమున మనష్షే గోత్రముండవలెను. ఎఫ్రాయిము మనష్షే, ఎఫ్రాయిము మనష్షే. ఇంకా అతని సమీపమున ఎవరుండాలి? ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ఇరవై రెండు, అతని సమీపమున బెన్యామీను గోత్రముండవలెను. చూశారా? ఈ పడమటి వైపున ఈ ప్రత్యక్షపు గుడారము యొక్క పైభాగమున పైభాగమున వెనుక భాగమున వెనుక భాగమున ఎవరిని దేవుడు ఉంచాడంటే రాహేలుకు జన్మించిన వారు. వాస్తవానికి రాహేలుకు యోసేపు జన్మించాడు, బెన్యామీను జన్మించాడు, ఇద్దరే. కానీ దేవుడు ఈ పన్నెండు గోత్రములలో నుండి లేవి గోత్రమును ఆయన ప్రత్యేకపరుచుకున్నాడు. అప్పుడు యోసేపును రెండంతలుగా ఆశీర్వదించి ఎఫ్రాయిమును మనష్షేను వీరిద్దరిని కూడా ఆ పన్నెండు గోత్రములలో చేర్చారు. కనుక ఈ ఎఫ్రాయిము మనష్షే బెన్యామీన్. ఈ ముగ్గురు రాహేలు సంతానముగా మనము గుర్తించవచ్చును. రాహేలు సంతానం. ప్రియులారా, రాహేలు సంతానం చూడండి, మనము చదువుతూ ఉండగా ఈ మనష్షే మనష్షే ఈ గోత్రాన్ని మనం ఆలోచన చేస్తే అతడు యోసేపు ఆ ధ్వజము క్రింద ఉన్నవాడు, యోసేపు ధ్వజము క్రింద ఉన్నవాడు. అతడు ఒక ఆ కోడెకు గుర్తుగా ఉన్నాడు. మొదటి సంతానం ఘనత కదా, కొమ్ము, అతని కొమ్ము హెచ్చబడినది. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు పదిహేడులో కదా, ఎద్దు పతాకం, ఎద్దు యొక్క జెండాను పట్టుకున్నవారు ఈ ఎఫ్రాయిమీయులు. వారితో కూడా ఎవరున్నారు? మనష్షే గోత్రము వారు ఉన్నారు. వారితో పాటు మనష్షే గోత్రం వారు ఉన్నారు. వారితో పాటు బెన్యామీను గోత్రికులు అక్కడ ఉన్నట్లుగా మనం చూడగలం. ఇతడు క్రూరమైన తోడేలు, తోడేలు వంటి వారు. ప్రియులారా, వీరి జనసంఖ్య ఈ ఎఫ్రాయిము గోత్రములో ఉన్న ఈ మూడు తెగల వారు, మూడు గోత్రముల వారు ఒక లక్ష ఎనిమిది వేల వంద, ఒక లక్ష ఎనిమిది వేల వంద. ఆ తర్వాత చూడండి, ఆ ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు మనం చదివినప్పుడు ఉత్తర దిక్కున ఉన్నవారు, ఉత్తర దిక్కున ఉన్నవారు. ఈ ఉత్తర దిక్కున ఉన్నవారెవరట? ఇరవై ఐదు, దాను పాల్యపు ధ్వజము వారి సేనల చొప్పున ఉత్తర దిక్కున ఉండవలెను. అమ్మీషదై కుమారుడైన అహీయెజెరు అన్నాడు. దాను దాను సమీపాన ఇరవై ఏడు ఆషేరు గోత్రమునకు చెందిన వారు. ఇరవై తొమ్మిది అతని సమీపమున నాఫ్తాలి గోత్రికులు ఉండవలెను. వీరు ఆఖరిగా ఈ ఉత్తర దిక్కున ఉన్నటువంటి వారు. ప్రియులారా, వీరు ఎవరి సంతానము? బిల్హాకును జిల్ఫాకును పుట్టినటువంటి సంతానముగా మనం వీరిని చూడగలం. బిల్హా దాసి, జిల్ఫా దాసి, దాసికి పుట్టినటువంటి సంతానం కదా. దాను అనగానే సర్పమునకు సూచనగా ఉన్నది, కట్లపాము కదా. దేవుడు తీర్పు తీర్చువాడు, దారిలో కట్రపాముగా ఉన్నవాడు. ఆషేరు కదా, ఇతడు ఒక ఆ సమృద్ధి అయిన ఆహారము గలవాడు, ఒలివా చెట్టు అనే చిహ్నము గలవాడు. నఫ్తాలి ఇతడు ఒక అందమైన జింక దుప్పి వంటి వాడు, అందమైన దుప్పి వంటి వాడు. వీరి జనసంఖ్యను మనం ఈ మూడు గోత్రముల వారు ఉత్తర దిక్కున ఉండగా ఈ దాను పాల్యము అన్నారు. దాను పాల్యము వీరి జనసంఖ్య ఒక లక్ష యాభై ఏడు వేల ఆరు వందల మంది. ప్రియులారా, ఈ నాలుగు వైపుల నాలుగు ధ్వజములు. తూర్పు వైపున యూదా ధ్వజం సింహపు గుర్తుగా ఉన్నది, సింహపు గుర్తుగా ఉన్నది.
ఆ తరువాత దక్షిణ దిక్కున రూబేను ధ్వజం, మానవ గుర్తుగా ఉన్న జెండా ఉన్నది. పడమటి వైపున ఎఫ్రాయిము ధ్వజం, ఎద్దు గుర్తుగా ఉన్నటువంటి ఆ జెండా ధ్వజం ఉన్నది. తర్వాత దక్షిణపు ఆ ఉత్తర దిక్కున దాను, ఈ దాను సర్పము వంటి వాడు లేదా పక్షిరాజును పోలినవాడు అని కూడా మనము చూడగలం. ప్రియులారా, ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మధ్యలో ప్రత్యక్షపు గుడారం ఉన్నది. ఆ ప్రత్యక్షపు గుడారము యొక్క దాని ప్రక్కన ఉండవలసిన వారు ఎవరంటే లేవీయులు. పదిహేడవ వచనములో మనం గమనిస్తున్నాం, ప్రత్యక్షపు గుడారము లేవీయుల పాల్యముతో పాల్యము నడుమ సాగి నడువవలెను కదా. వీరు నడుమన ఉండాలి. ప్రత్యక్షపు గుడారము యొక్క నడుమన లేవీయులు లేవీయులు చేయవలసిన పరిచర్య. ఆ తర్వాత దీని చుట్టూ దేవుడు ఆకాశము నుండి ఈ గుడారములను ఆయన చూచినప్పుడు ఆయన చూచినప్పుడు ఈ తూర్పు వైపున ఉన్నటువంటి యూదా గోత్రం ఒక లక్ష ఎనభై ఆరు వేల మంది చాలా పొడువుగా ఉన్నారు వాళ్ళు. ఆ గుడారము, ఆ ప్రత్యక్షపు గుడారం ఎదురుగా వారు ఎలా పడితే అలా వేసుకోవడానికి వీల్లేదు. ఆ గుడారము ఎదుట వరుసగా వారి యొక్క గుడారములను వేసుకోవాలి ప్రత్యక్షపు గుడారము ఎదుట కదా. ఒక లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల మంది చాలా పొడవుగా ఉంది. ఆ తర్వాత వెనుక భాగానికి వెళ్దాం. వెనుక భాగములో ఈ ఎఫ్రాయిము ధ్వజం వారు ఎంతమంది ఉన్నారు? ఒక లక్ష ఎనిమిది వేలే, అంటే దాదాపుగా ఎనభై వేల మంది తక్కువగా ఉన్నారు కదా. ఒక చిన్న ఆ ఒక గుర్తుగా అక్కడ కనబడుతూ ఉన్నది. కుడి ఎడమల అంటే ఉత్తర దిక్కున దక్షిణ దిక్కున ఎలా ఉన్నారు అంటే ఒక లక్ష యాభై వేల మందిని మనం అక్కడ చూడగలం దాదాపుగా. అంటే పరలోకము నుండి ఆకాశము నుండి దేవుడు ఈ చిత్రపటాన్ని చూస్తూ ఉండగా ఈ చిత్రపటాన్ని చూస్తూ ఉండగా సిలువ ఆకారము కనబడుతున్నదా అన్నట్లుగా ఉన్నది. అవునా ప్రియులరా? ఇందులో నాలుగు ఆధ్యాత్మిక సంగతులను మనం చూడగలం. దక్షిణ దిక్కున మానవుడు, మానవ జాతి యొక్క పాపం, రూబేను తన బలహీనత కదా, రూబేను పుత్రదాత వృక్షమును ఇచ్చినవాడే. కానీ అదే సమయములో రూబేను ఏం చేశాడు కదా? రూబేను తన తండ్రి భార్య బిల్హాతో అతడు చేసినటువంటి అపవిత్రత అపవిత్రత రూబేను సాతాను వలె తన స్థానమును కోల్పోయినటువంటి వాడు. ప్రియులరా, ఈ పతనమైన మానవుని నిమిత్తమై పతనమైన మానవుని నిమిత్తమై ఒక ఆదాము పతనమయ్యాడు. ఆదాము మాత్రమే కాదు, ఆదాములో నుండి వచ్చిన రూబేను పతనమయ్యాడు. రోమాపత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఇట్లుండగా, ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించనో అలాగే మనుషులందరూ పాపము చేసినందున సర్వమానవాళి పాపములో ఉండగా ప్రియ సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శరీరధారిగా మనుష్యుడుగా ఆయన ఈ భూలోకమునకు దిగి వచ్చాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, పద్నాలుగవ వచనం కదా. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. రక్తమాంసములు లేనివాడు రక్తమాంసములను ధరించి వచ్చాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం. ఆయన దేవునితో సమానముగా ఉన్నవాడు ఆ దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. మనుషుల పోలికగా పుట్టినవాడు. ప్రియులారా, ఆయన మన నిమిత్తమై మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఈనాడు మనుషులముగా మనం ఏం చేయాలి? మనము అన్ని ఆధిక్యతలను కోల్పోయిన వారు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి మనుషులందరూ మనుషులందరూ. అందుకే మనం ఏం చేయాలి? మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనములో మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందము, మనలో సత్యముండదు. తొమ్మిదవ వచనం, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల. ప్రియులారా, ఈ దక్షిణ దిక్కు రూబేను ధ్వజం మానవుని చూపిస్తూ ఉండగా మనము ఎలాంటి మానవులమో దేవుడు చాలా స్పష్టంగా ఆయన వివరించాడు, చాలా స్పష్టంగా వివరించాడు. దక్షిణ దిక్కు. ఉత్తర దిక్కు వైపు మనం వెళ్ళిపోదాం. ఉత్తర దిక్కునకు మనం వెళ్ళిపోయినప్పుడు అక్కడ సర్పము కనబడుతూ ఉన్నది. దాను కట్లపాము వంటి వాడు, కట్లపాము వంటి వాడు సర్పమునకు చిహ్నంగా ఉన్నది కదా. సర్పము అపవాదికి సూచనగా ఉన్నది. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం రెండవ వచనంలో ఆ మహాఘట సర్పము అన్నాడు. ఏదేను తోటలో ఆదామును హవ్వను కదా, ఆ యొక్క మోసపరిచిన సర్పము, మోసపరిచిన సర్పము. అయితే ఈ సర్పమును దేవుడు ఏం చేశాడు? ఆది కాండం మూడవ అధ్యాయం పదహైదవ వచనములో నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను, ఆయన నిన్ను తల మీద కొట్టును, నిన్ను నీ తలను నలిపివేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో తాపకరమైన సర్పముల ద్వారా కరువబడుతూ ఉండగా సంఖ్యాకాండం ఇరవై ఒకటవ అధ్యాయములోని మోషే ఇత్తడి సర్పమును పైకెత్తాడు. ఇత్తడి సర్పమును పైకెత్తగా ఎవరైతే నిదానించి చూచారో వారు బ్రతికిరి. యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త మూడవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాల్లో నికోదేముతో ఆయన మాట్లాడుతూ, మోషే అరణ్యములో సర్పమును ఎలాగు ఎత్తెనో మనుష్య కుమారుడు ఎత్తబడవలెను మనందరి పాపముల నిమిత్తమై. ఆయన పైకెత్తబడి సర్పము వలె శాపగ్రాహిగా మారి సర్పపు తలను చిదగ త్రొక్కిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పిల్లరా, ఈ దక్షిణ దిక్కు రూబేను మానవుణ్ణి చూపిస్తూ ఉండగా, ఉత్తర దిక్కు దాను సర్పమును చూపిస్తూ ఉండగా, ప్రియులారా, మనకు ఈ పడమటి దిక్కు ఎఫ్రాయిము, ఎఫ్రాయిము, ఎఫ్రాయిము గోత్రము యొక్క ఆ చిహ్నం ఎద్దు, కోడె. ఇది బలమైనటువంటి ఎద్దు, ఇది చాలా విలువ ఖరీదుతో కూడినటువంటి ఎద్దు. ఇది లోపము లేనిదిగా ఉండాలి, నిర్దోషమైనదిగా ఉండాలి, ఇది మగదిగా ఉండాలి. పాప పరిహారార్థ బలి నిమిత్తమై, దహన బలి నిమిత్తమై, ప్రాయచిత్తార్థ బలి నిమిత్తమై యేసు క్రీస్తు ప్రభువారు మనందరి నిమిత్తమై ఆయన మన దోషములను మోసినవాడు. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనములో, నీ దోషములు నిన్ను దేవుని నుండి వేరు చేశాయి, నీ పాపములు ఆయన ముఖమునకు మరుగు చేశాయి, ఆయన నీ స్వరమును వినలేకపోతున్నాడు. మనందరి నిమిత్తమై రక్తమును చిందించినటువంటి బలి పశువు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన బలి అయిపోయాడు. మానవ జాతి పాప ప్రాయచిత్తము నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క బలి ఒక్కసారి చేయుట ద్వారా సదాకాలమునకు సర్వమానవాళిని ఆయన సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయములో వదకు తేబడు గొర్రె పిల్లవలే ఆయన మన కొరకై వధించబడ్డాడు. లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్ల, దేవుని ఎద్దు. తిమోతి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో దేవుడు ఒక్కడే, దేవునికి మనుషులకును మధ్యవర్తి ఒక్కడే, ఈయన క్రీస్తు యేసను నరుడు మన పాపములకు ప్రాయచిత్తము చేయుట కొరకై యేసు క్రీస్తు ప్రభువారు ఆయన అర్పించబడ్డాడు, బలి అయ్యాడు. తూర్పు దిక్కున యూదా గోత్రమును చూస్తున్నాం. సింహము, యూదా గోత్రమునకు ఇవ్వబడిన ఆ చిహ్నము ఏమిటి అంటే సింహము. ఈనాడు సాతాను కూడా సింహము చెప్పబడి ఉన్నది. ప్రస్తుత లోక పరిపాలన వాడు గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్నాడు. పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనములో. అయితే ప్రియులారా, త్వరలో యేసు క్రీస్తు ప్రభువారు ఆయన యూదా గోత్రపు సింహముగా ఆయన భూలోకానికి రాబోతున్నాడు. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనములో మెస్సియా ఈ దుష్ట పాలనను అంతము చేసి మానవాళిని విడిపించి తన పరిపాలనను ఆయన ఈ భూలోకములో ఆయన నిర్వహించువాడు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరవ వచనములో ఈ భూమి మీద వెయ్యేండ్లు ఆయన పరిపాలిస్తాడు. ఆ తర్వాత యుగ యుగములు ఆయన పరిపాలిస్తాడు. ఆయన ఒక రాజు వలె, ఆయన మానవుని వలె వచ్చాడు రూబేనులో, సర్పము వలె శాపగ్రస్తుడయ్యాడు ఆయన దానులో, ఆయన ఎద్దు వలె వధించబడ్డాడు, దహించబడ్డాడు ఎఫ్రాయిములో. ఆయన సింహము వలె పరిపాలించడానికి రాబోతున్నాడు యూదా గోత్రము వలె. మన ప్రభువులో ఈ గంభీరమైన సత్యాలను మనము గమనిస్తున్నాం. ప్రియులారా, మనము ఈ ఈ పాల్యములు వాటి క్రమము, యేసు ప్రభు వారు సిలువలో ఇలా చేతులు చాచినట్లుగా ఉత్తర వైపున, దక్షిణం వైపున ఒక లక్ష యాభై వేల మంది కనబడుతున్నారు. తల వైపున ఆ శిలువ మీద యూదుల రాజు, నజరేయుడైన యూదుల రాజని పై విలాసము రాయబడినట్లుగా ఆ చిన్న భాగము ఒక లక్ష ఎనిమిది వేల మంది ఆ భాగములో కనబడుతున్నారు. క్రింది భాగములో పొడవాటి ఆ కాళ్లకు మేకులు కొట్టబడినట్లుగా ఒక లక్ష ఎనభై ఆరు వేల మంది ఆ ధ్వజములో కనబడుతున్నారు. పిల్లల శిలువ. అయితే ఇక్కడ గమనించవలసిన ఒక అద్భుతమైన సంగతి ఏంటంటే, ఆ మధ్యలో ఆ శిలువ హృదయములో లేవీయులు కనబడుతున్నారు. మందసాన్ని రక్షించే లేవీయులు, మందసము యొద్ద పరిచర్య చేయు లేవీయులు కదా. పదిహేడవ వచనములో ప్రత్యక్షపు గుడారము నడుమ నడుమ కదా వారు ఉండాలి అన్నాడు. ప్రత్యక్షపు గుడారము నడుమ నడుమ యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క దృశ్యం ఈ భాగములో కనబడుతున్నది ప్రియులారా. కదా దేవుడు ఆయన క్రమమును కోరుకునేవాడు. ఎలా పడితే అలా వారి గుడారములను వేసుకోమని చెప్పలేదు ఆయన. ఏ గుడారాలు ఎక్కడ ఉండాలో వాటి క్రమమును ఆయన వివరించినవాడు. అందులో మనకు శిలువ దృశ్యం కనబడుతుంది. అందులో యేసు క్రీస్తు ప్రభు వారి పటాలు కనబడుతున్నాయి. ఈనాడు కూడా సంఘము సంఘము ఒక శరీరమును పోలి ఉన్నది. తల ఎలా ఉండాలి, పాదములు ఎలా ఉండాలి, చేతులు ఎలా ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఈ ఈ క్రమపరచబడిన గుడారాలు మానవ శరీర ఆకారమును కూడా చూపిస్తున్నాయి. దేవుని సంఘము శరీరముతో పోల్చబడినది. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం, కొరింథీ మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం. మనకు అప్పగించబడిన పనులను ఒక క్రమముగా మనము చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. మాత్రమే కాదు, ఇందులో మరొక పాఠం, ఈ మధ్యలో ప్రత్యక్షపు గుడారము, పదిహేడవ వచనములో ప్రత్యక్షపు గుడారము, దాని చుట్టూ పన్నెండు గోత్రముల వారు మధ్యలో. ప్రియులారా, ప్రభు మన అనుదిన జీవితములో ఆయనను కేంద్రముగా మనము ఉంచుకోవాలి అని ఆయన ఆశిస్తున్నాడు. మనము కేంద్రముగా ఉంచుకోవాలి. ఆయన చిత్తమునకు మనలను మనం అప్పగించుకొనుట, మన శరీరములను అప్పగించుకొనుట. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనం ఎరుగుదాం. మీ శరీరములను సజీవ యాగముగా అప్పగించుకోండి, అప్పగించుకోండి. ఇది దేవునికి అనుకూలమైనటువంటి బలి, ఒక సజీవమైనటువంటి బలి అన్నాడు. ప్రియులారా, మాత్రమే కాదు, ఈ ప్రత్యక్షపు గుడారము ఆ పై భాగములో ఆ మేఘములో దేవుని మహిమ మండుతూ ఉండగా ఆ కాంతి ఈ చుట్టూ గుడారాల మీద పడుట, ఆ వెలుగు ఈ గుడారాల మీద పడుట, దేవుని యొక్క కాంతి, ఆ కాంతిలో వీరు నడవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, నేను నిజమైన వెలుగై ఉన్నాను అన్నాడు ఆయన. నిజమైన వెలుగు ఆయన కదా, నిజమైన వెలుగు. ఈ వెలుగు లోకములోనికి వస్తున్న యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనములో నిజమైన వెలుగు ఉండెను, నిజమైన వెలుగు ఉండెను. పిల్లల ఎనిమిదవ అధ్యాయంలో నేను లోకమునకు వెలుగును అన్నాడు ఆయన. నేను లోకమునకు వెలుగును. మరి నాడు ప్రభుని అంగీకరించిన మనము ఆ వెలుగులో నడుస్తూ ఉండగా మనలను కూడా దేవుడు వెలుగు అన్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనము నుండి మనం గమనించినప్పుడు పద్నాలుగవ వచనములో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కదా. ఈ వెలుగు మరుగై ఉండకూడదు, ఈ వెలుగు ప్రకాశించాలి, ప్రకాశించాలి కదా. ఈ వెలుగు ప్రకాశించాలి. ప్రియులారా, మన జీవితంలో ప్రభువు మనకు నేర్పినట్లుగా ఒక క్రమమును కలిగి ఉందాం. మన జీవితంలో ప్రభువును కేంద్రముగా ఉంచుకొని ఆయన చిత్తము చొప్పున నడిచి వెళ్ళుటకు, యాత్ర చేయుటకు దేవుని చిత్తములో సాగి వెళ్దాం. ఆయన వెలుగులో, ఆయన వాక్య వెలుగు కాంతిలో మన జీవితములను మరి నడుస్తూ ఈ లోక యాత్రలో, ఈ అరణ్య యాత్రలో సాగి వెళ్ళడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయును గాక. ఆమేన్.